మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. దావీదు దేవునికి హృదయానుసారుడు ఎలా అయ్యాడు అనే దాని గురించి మనం ఆలోచన చేస్తున్నాం కదా. మరో మాట, తనలో ఉన్న గుణం ఏంటిది, దావీదు గారి యొక్క గుణము ఏంటిది అని దాని గురించి కొద్దిగా లోతుగా వెళ్ళి మనము పరిశీలన చేద్దాం. దావీదు గారి దగ్గర ఉన్న మరో గుణం ఏదంటే, ఒక మాట మనకు కనబడుతుంది బైబిల్లో, ఒక మాట జాగ్రత్తగా చూద్దాం. కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనం, ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనం జాగ్రత్తగా మనం చూద్దాం. నిజంగా ప్రియమైన దేవుని వలన దావీదు అనే మాట దేవుడే ప్రియుడుగా అనే అర్థం మనకు వస్తుంది కదా. అలాంటి మాట హీబ్రూ రాసిన హీబ్రూ పదములో, అదే గ్రీకు లాటిన్ పదములో మనం చూస్తే డేవిడ్, దావిడ్ అని మనకు కనబడుతుంది ప్రియమైన దేవుని వలన. దానికి అర్థాలు మనం పరిశీలన చేస్తే ప్రియమైన వాడు, నా హృదయానుసారుడు అనే ఒక ఆలోచనకరమైన మాట పేరులో కూడా మనకు కనబడుతుంది చూడండి. పేరులో కూడా మనకు కనబడుతుంది చూడండి ప్రియమైన దేవుని వలన. చూద్దాం. కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనంలో జాగ్రత్తగా మనం ఒక మాట చదువుకుందాం ప్రియమైన దేవుని వలన. ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనం. దావీదు గారు, యెహోవా వద్ద నేను ఒక వరము అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకు నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివాసింపగోరుచున్నాను ఒక మాట కనబడుతుంది ప్రియమైన దేవుని వలన. దావీదు గారు ఈ మాట మనకు ఎప్పుడు రాయటం మనం చూస్తున్నామని అంటే రాజయ్యాడండి. దావీదు గారు రాజయ్యాడు, ఇశ్రాయేలు ప్రజ ప్రజల మీద రాజయ్యాడు. ఆ రాజు అయిన సమయంలో రాజ్య పరిపాలన చేయాలి కదా. మళ్ళీ రాజ పరిపాలననే చేయాలి ఒకవైపు. అలాగే ఏ దేవుడైతే ఆ గొర్రెలను మేపుతున్న నన్ను ఈ దేవదారు మానుతో చేయబడిన ఈ యొక్క దేవదారు మానుతో చేయబడిన ఈ యొక్క రాజభవనములో నన్ను దేవాతి దేవుడు కూర్చొని ఇచ్చాడు కదా. అలా కూర్చొనిచ్చిన ఆ దేవుని యొక్క సంకల్పం నేను నేను నెరవేర్చటానికి నేను ఎలా ఉండాలని నేను అనుకుంటున్నాను తెలుసా? నేను ఎలా ఉండాలని నేను అనుకుంటున్నాను తెలుసా? అంటే బైబిల్ ఒక మాట కనబడుతుంది ప్రియమైన దేవుని వలన. బైబిల్ ఒక మాట కనబడుతుంది. దావీదు గారు ఏమంటుందంటే, దేవా నేను నీ ధర్మశాస్త్రం నేను ధ్యానించాలని అనుకుంటున్నాను. దేవా నీ వాక్యానికి లోబడి ఉండాలనుకుంటున్నాను, నీ సంకల్పాన్ని నెరవేర్చుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నీ దగ్గర నేను ఒక వరం అడగాలని ఆశపడుతున్నాను. ఒక వరము అడగాలని ఆశపడుతున్నాను. ఆ వరము ఏదంటే, నీ మందిరము నివాస నీ మందిరములో నేను ఉండాలి, నీ మందిరములో నేను ఉండాలని మనకు కనబడుతున్న మాట చూడండి ప్రియమైన దేవుని వల్ల. నిజంగా ఇలాంటి ఆలోచన భావాలు ఈరోజు మన కొద్దిలో కొద్ది మందికి కన్నా మనకు కనబడుతుంది చూడండి ప్రియమైన దేవుని వల్ల. అనేకులు కనిపించదు ఈ మాట, ఈ యొక్క ఉద్దేశము, ఈ యొక్క ఆలోచన అనేకులకు కనిపించదు, కొందరికి మాత్రమే కనబడుతుంది చూడండి ప్రియమైన దేవుని వల్ల. రాజైనా కూడా దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడంటే దేవుడు అంటే ఎంత ప్రేమనో మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఈరోజు రాజైన తర్వాత మర్చిపోయిన వారు లేరంటారా? అలా మర్చిపోయాడు కాబట్టి సౌలు దేవుని మాటకు తిరస్కరించడం గల కారణం ఏమిటో తెలుసా? దేవుని యొక్క వాక్యం తను ధ్యానించకపోవడమే తెలుసా? ఇది మొదటిది. రెండోది కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సొలొమోను గారు ఉన్నారు కదా, సొలొమోను గారు ఒకప్పుడు దేవుని వాక్యం ధ్యానించుకుంటూ ఉన్నాడు కాబట్టి గొప్ప జ్ఞానవంతుడయ్యాడని మనకు తెలుసు. మరి అలా జ్ఞానవంతుడైన సొలొమోను ఎలా దేవుని వాక్యానికి తిరస్కరించాడు అంటే వాక్య ధ్యానం లేకపోవటం వలనే, వాక్య ధ్యానము లేకపోవటం వలనే ఆయన దేవుని వాక్యాన్ని విరుద్ధముగా ప్రవర్తించాడని మనకు అర్థమవుతుంది ఇక్కడ చూడగలిగితే. ఇంకా మళ్ళీ దావీదు గారు అంటున్నాడు, దేవా నీ దగ్గర నేను ఒక వరం అడగాలని నాకు ఆశగా ఉంది. ఏంటిది ఆ వరం అంటే, నేను నీ ప్రసన్నత చూడాలనుకుంటున్నాను, నీ ఆలయములో ఉండాలనుకుంటున్నాను, నీ ఆలయములో ఉండి నీ నీవు నాకు ఇచ్చిన ఈ ధర్మశాస్త్రము నేను ధ్యానించాలనుకుంటున్నాను. అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నా జీవిత కాలం మొత్తం నేను యెహోవా మందిరములోనే ఉండి నేను ధ్యానము చెయ్యాలని అనుకుంటున్నాను అంటే చూడండి ప్రియమైన దేవుని వల్ల. అలా అనుకుంటున్న గొప్ప వ్యక్తి దావీదు గారు. ఈరోజు ఈరోజు ఈ ఒక్క మాటతో మీకు చూపించి నీ దావీదు గారు గొప్ప గుణం అని నేను చెప్పలేను. నేను ఇంకొక మాట కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ప్రియమైన దేవుని వల్ల. ఒక్కసారి అరవై మూడవ కీర్తన, అరవై మూడవ కీర్తన కూడా ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. దేవుని వాక్యం కదండి, పరిశీలన చేద్దాం. దేవుని వాక్యం కదండి, దేవుని వాక్యం కదండి, నేర్చుకున్నాను, నేర్చుకున్న దేవాది దేవునికి మన దగ్గరవాలని ఒక ఆశతోనే ఈ మాట మీకు నేను చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను ప్రేమ దేవుని వల్ల. చూడండి, అరవై మూడవ కీర్తన ఒకటో వచనం నుండి చదువుతున్నాను. దేవా నా దేవుడు నీవే, వేకువనే నేను నిన్ను వెతుకుతుందును, వేకువనే నేను నిన్ను వెతుకుచున్నాను. చూడండి, అలా మనం ఎప్పుడైనా వెతికామా? దావీదు అంటున్నాడు, దేవా నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతుకుచున్నాను, వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధ ఆలయమును మందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. చూడండి, దావీదు గారి యొక్క దేవుని పట్ల ఆసక్తి ఎంత వాక్యం చూడండి. దావీదు గారికి దేవుని పట్ల ఎంత ఆసక్తి చూడండి. ధర్మశాస్త్రం అంటే, దేవుని వాక్యం అంటే ఎంత ప్రాణమో చూడండి ప్రేమ దేవుని వల్ల ఎంత ప్రాణమో చూడండి. ఒక మాట మనం చూస్తున్నాం ఇక్కడ, ఏమని అంటున్నాడంటే, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ దేవుని ఆలయములో నేను ఎంతో ఆశ పెట్టుకొని నీ తట్టు నేను కనిపెట్టి ఉన్నాను.
నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీళ్లు లేక ఒక దేశము ఏ విధంగా తల్లడిల్లిపోతుందో, ఒక దేశము అనేక విధాలుగా అనేక రకాలుగా క్షోభకు గురవుతుందో, దేవా నా దేవా యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నీ వాక్యము నేను ధ్యానించకపోతే, నీ వాక్యము చెంతకు నేను రాలేకపోతే నా మనసు కూడా అలాగనే ఉంది అంటున్నాడు ప్రేమ దేవుని వాళ్ళారా. అలాగనే ఉంది అంటున్నాడు. చూడండి, ఒక మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని వాక్యం మనం రోజు చదువుతున్నామండి? ఈరోజు క్రైస్తవులైన మనము దేవుని వాక్యం ప్రతిరోజు చదువుతున్నామా? కానీ ఈ భక్తులు ప్రతిరోజు చదవటానికి ఆశతో ఎదురు చూస్తూ ఉంటారంట ప్రేమ దేవుని వాళ్ళారా. ఆశతో ఎదురు చూస్తున్నారని మనకు కనబడుతుంది చూడండి. ఇంకొక మాట చదవటానికి నేను ప్రయత్నం చేస్తాను. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరములు కృషించి ఉన్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము. నీ పెదవులు నిన్ను నా పెదవులు నిన్ను స్తుతించును, నా పెదవులు నిన్ను స్తుతించును అంటున్నాడు చూడండి. అది ఎంత గొప్పగా దేవుని వాక్యం అర్థం చేసుకున్నాడండి, ఎంత గొప్పగా దేవుని మనసును అర్థం చేసుకున్నాడండి. అంటే ధర్మశాస్త్రంలో ఒక మాట మనకు కనబడుతుంది కదా ద్వితీయోపదేశ కాండంలో, నీ కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఉండాలంటే యెహోవా ధర్మశాస్త్రము నువ్వు బతుకు దినముల నీవు ధ్యానించమని మనకు కనబడుతుంది కదా ప్రియమైన దేవుని వల్లరా. మళ్ళీ అది గుర్తుకు చేస్తుంది. ఆ రోజు తన తల్లి అదే నేర్పించింది. ఆ రోజు ఆ ధర్మశాస్త్రము, దావీదు నాయనా ధర్మశాస్త్రం ప్రతిరోజు చదవాలి నాయనా, నువ్వు రాజు అయ్యావు, ఇప్పుడు నువ్వు రాజు ఎందుకు ధర్మశాస్త్రం పెడిచెవును పెట్టొద్దు, నువ్వు రాజైన తర్వాత కూడా ఈ రాజాజ్ఞకు నువ్వు ఏ విధంగా నీ ప్రజలకు నీవు ముందుకు నడిపించాలని నువ్వు అనుకుంటున్నావు, అలాగే దేవుని ఆజ్ఞను కూడా నీవు లోబడాలి నాయనా అని తల్లి నేర్పించింది. ప్రేమ దేవుని వల్లరా తల్లి నేర్పించింది చూడండి. ఇంకెంత మంచి అద్భుతమైన మాట అంటారు చూడండి. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణం తృప్తి పొందుచున్నది, ఊహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి జ్ఞానము చేయుచున్నది. చూడండి, ఇక్కడ అంటున్నాడు భక్తుడు ఏమని, దావీదు గారి గురించి మాట్లాడుతున్న మాట మనం కదా. ఈ భక్తుడట తన మంచం మీద నిద్రపోయినప్పుడు ఏదైతే చదివాడో, ఈ వాక్యం చదివాడో, ఏ వాక్యం అయితే తను విన్నాడో ఆ వాక్యం గురించి ధ్యానం చేస్తున్నాడట. అలా ధ్యానం చేస్తున్నప్పుడు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? దేవా, నీ వాక్యము నేను ధ్యానం చేసేటప్పుడు రాత్రికాల సమయంలో నాకు కొవ్వు మెదడు దొరికినట్లు దొరికింది అంటున్నాడు. కొవ్వు మెదడు అంటే ఒక అద్భుతమైన ఒక మాట నాకు కనిపించింది, నీ సంకల్పం నాకు కనిపించింది, నీ ఉద్దేశాలు నాకు కనిపించాయి, నీ ఆలోచనలు నాకు కనిపించాయి. ఈ ఆలోచనలు, ఈ ఉద్దేశాలను నేను ఆలోచన చేస్తూ ఉంటే నీకు నేను దగ్గరగా అవ్వాలని ఆశపడుతున్నాను దేవా, నీ దగ్గరగా నేను అవ్వాలని ఆశపడుతున్నాను ఒక మాట మనకు కనబడుతుంది చూడండి ప్రియమైన దేవుని వలన.
కనపడుతున్న మాట చూడండి. ఇక్కడ ఏమంటారు చూడండి, అదే అరవై మూడవ అధ్యాయంలో అరవై మూడవ కీర్తనలో ఆరో వచనం కూడా అదేంటి మా అలాంటి మాటలు మనకు కనబడుతుంది చూడండి. ఏదైతే మన ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చదువుకున్నామో అదేంటి అలాంటి మాట కనబడుతుంది చూడండి. కాగా నా జీవిత కాలమంతా నేను ఇలాగ నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. అద్భుతమైన మాట కదా. నా జీవితకాలం మొత్తం నీ మందిరములో ఉండాలని దావీదు కోరుకున్నాడు. అదే దావీదు గారు, దేవా నా జీవితకాలం మొత్తం నేను రెండు చేతులు ఎత్తి నిన్ను నేను స్తుతించాలనుకుంటున్నాను, రెండు చేతులు ఎత్తి నిన్ను మహిమపరచాలనుకుంటున్నాను అనేది ఒక మాట మనకు కనబడుతుంది చూడండి. ప్రేమ దేవుని వల్ల ఒక మాట మనకు కనబడుతుంది చూడండి. అలా ఈరోజు ఈరోజు క్రైస్తవ సమాజం దేవుని వాక్యం పట్ల అంత ఆసక్తి ఉందా? ఇది మనకు కనబడుతున్న విధానము. కొత్త నిబంధనలు కూడా ఒక భక్తురాలు ఉంది ప్రేమ దేవుని వల్ల, హన్నా. యేసుక్రీస్తుల వారు సున్నతి చేసే సమయంలో తనను చూసి చూస్తుంది. ఆ హన్నా ఎవరో తెలుసా? భర్తతో ఎనిమిది సంవత్సరాలు జీవితము గడుపుతూ భర్త చనిపోయిన తర్వాత వృద్ధాప్యం వరకు దేవుని మందిరములో ఉండింది ఆ తల్లి. ఆ తల్లి దేవుని మందిరంలోనే ఉంది. మళ్ళీ ఆ హన్నకు ఏమర్థమైందంటే దావీదు రాసిన కీర్తన అర్థమైందేమో, దావీదు చెప్పబడిన మాట తన మనసులో దాచుకున్నదేమో, దేవుడు చెప్పబడిన మాట నువ్వు బ్రతుకు దినములందు యెహోవా ధర్మశాస్త్రము చదువుతూ ఉండమని చెప్పిన మాట తను గ్రహించిందేమో. చూడండి ప్రేమ దేవుని వల్ల కదా, ఆలోచన చేద్దాం ప్రేమ దేవుని వల్ల. అంటే యెహోవా ధర్మశాస్త్రము ధ్యానించగలిగిన వాడిగా మనకు కనబడుతున్నాడా అంటే అవును, ధ్యానించే వాడిగా మనకు కనబడుతున్నాడని మనం గుర్తు చేసుకోవాలి. ఇంకా మీకు అర్థం కావడానికి ఇంకా మీకు అర్థం కావడానికి అలా ధ్యానం చేశాడు కాబట్టే అరవై మూడు కీర్తనలు రాశాడు కదా, క్షమించండి డెబ్బై మూడు కీర్తనలు రాశాడు కదా. అంటే డెబ్బై మూడు కీర్తనలు దావీదు గారు రాశారంటే మీరు ఆలోచన చేయండి. ఈరోజు పాటలు పాడేవారు చాలామంది ఉన్నారు, పాటలు పాడుతున్నారు. ఈరోజు మన ఎవరు గొప్ప గొప్ప టీవీ ప్రసంగికులు ఏం చేస్తారు తెలుసా? వారు ఒక పాట పాడతారు. వాళ్ళు ఒక పాట పాడుతూ ఆ పాటకు తగినట్లు కొంతమంది సముద్రాల కాడ, కొండల కాడ, పర్వతాల కాడ, అడవుల కాడ, నదుల కాడ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అలా పాట పాడుతూ ఉంటే తను నడుచుకుంటూ రావడము, అలాగే వాళ్ళ ఫ్యామిలీ నడుచుకుంటూ రావడము కనపడుతుంది కనపడుతుంది చూడండి. ఏంటిది అది? ఇలాంటి సీనరీస్ ఏంటిదని అడుగుతున్నాను నేను. ఇలాంటి లక్షణాలు ఏంటివని అడుగుతున్నాను నేను. ఏంటిది ఇవి? ఇక్కడ నీవు మహిమ పొందాలనుకుంటున్నావా? దేవుడు మహిమ పొంది పొందబడాలనుకుంటున్నావా ఆ పాట ద్వారా? ఇప్పుడు నువ్వు ఆ సీన్ తీసి అప్లోడ్ చేసి అది చూసి బ్యూటిఫుల్ లొకేషన్ అంటే ఇప్పుడు మహిమ పొందేది ఎవరు? ఇక్కడ మహిమ పొందేది ఎవరు? నువ్వు కదా. మళ్ళీ దేవుడు మహిమ పొందాలి కదా. మళ్ళీ దేవుడు మహిమ పొందాలంటే నువ్వు ఎలా ఉండాలో ఆలోచన చేసుకో.
ఆయన భోజనం చేసినను పానము చేసినను దేవుని మహిమ కొరకే అన్నాడు కదా. మళ్ళీ ఈరోజు మనం అలా ఉన్నామా అని అడుగుతున్నాను నేను. యెహోవా ధర్మశాస్త్రం పట్ల అలా ఉన్నామా మనము? అలా ఉంటే బాగుండేది ప్రేమ దేవుని వల్ల. కానీ కొత్త నిబంధనలో ఒక భక్తుడు ఉన్నాడండి. ఎవరు? నజరేయుడైన యేసుక్రీస్తుల వారు. అతను ఏం చేస్తాడు తెలుసా? యెహోవా వాక్యం పట్ల ఆయన పూజ తప్పకుండా సిలువలో వేలాడేంత వరకు వాక్యాన్ని తగినట్లుగానే జీవించాడు, వాక్యాన్ని తగినట్లుగానే బ్రతికాడు. బ్రతికాడా? అవును, బ్రతికాడు. అలాగే మనకు కనబడుతుంది. ఏ ఒక్క ధర్మశాస్త్రంలో ఏ ఒక్క ప్రవచనం నెరవేర్చాలి తప్పిపోకుండా మనకు కనబడుతుంది. అవును, తప్పిపోకుండా కనబడుతుంది యేసుక్రీస్తుల వారి యొక్క జీవితంలో. అలా యేసు రక్తంలో కడగబడిన మనము, బైబిల్ చెప్తుంది ఏమని తెలుసా? నీవు వాక్యమును ధ్యానం చేయి, వాక్యమును చదువు. వాక్యం చదివితే నీ సంఘాన్ని కాపాడుకుంటాం. వాక్యాన్ని చదువుకుంటే నీ కుటుంబాన్ని కాపాడుకుంటాం. వాక్యాన్ని చదువుకుంటే నీ ధర్మస నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని, అంతేకాదు నీ పరిసర ప్రాంతాలలో నీవు గొప్పగా దేవుని వాక్యమును ఉద్దేశించి వారిగా నిలబడతావని గుర్తు చేసుకోండి ప్రేమ దేవుని వల్ల. నిజంగా ఇదే కీర్తనలో ఒక ఇదే కీర్తనలో ఒక మాట రాయబడింది ప్రేమ దేవుని వల్ల. ఏమని రాయబడింది తెలుసా కీర్తనలో? యెహోవా ధర్మశాస్త్రము అధికముగా ధ్యానం చేస్తే అందరికన్నా గొప్పవాడిగా దేవుడు నిన్ను నిలబెట్టిస్తాడట. అధికముగా నిన్ను నిలబెట్టిస్తా అంటే దేవుని వాక్యం ఎంతగా మనం ఆసక్తితో మన దేవుని వాక్యం అపేక్షిస్తూ ఉంటే, అపేక్షించిన ఆ వాక్యం ఏం చేస్తుందని తెలుసా? నిన్ను అందరికంటే గొప్ప సేవకుడిగా నిన్ను నిలబెట్టిస్తుందంట. చూడండి, ఇలాంటి మాటలు మనకి ఎప్పుడైనా మనం గుర్తు చేసుకుంటామా? బైబిల్ చెప్తుంది అలా చేయండి అంటుంది. ప్రేమన దేవుని వల్ల ఒక మాట చెప్పి ఈ రెండవ గుణాన్ని నేను ముగిస్తాను. ఏంటిది ఆ మాట అంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ వాక్యం కొరకు నేను నేను తృష్ణపడుచున్నాను. ఒక మాట మన కీర్తనలో నలభై రెండవ కీర్తనలో ఒకటవ వచనంలో మనకు కనబడుతుంది కదా. మళ్ళీ మనం అలా ఆశపడుతున్నామా? దుప్పి నీటి వాగులు ఆశపడినట్లుగా మనం ఆశపడుతున్న దేవుని వాక్యం గురించి చెప్పండి ప్రేమల దేవుని వలన ఆశపడుతున్నామా? దేవుని వాక్యం అంటే ఈరోజు ఎలా ఉండాలి తెలుసా? ఈరోజు సంఘాలు ఎలా ఉన్నా తెలుసా అంటే, ఈరోజు సంఘాలు వాక్యము ప్రారంభ ప్రార్థన అయినప్పుడు ప్రేమైన దేవుని సంఘమా దయచేసి త్వరగా రండి అని దేవసేవకుడు అని అనౌన్స్మెంట్ చేస్తాడు. ప్రారంభ ప్రార్థన రారు. పాటలు చివరి పాట అంటారు, చివరి పాట పాడిన తర్వాత కూడా రారు. వాక్యం కోసం ప్రార్థన చేయని అని చెప్పినప్పుడు అప్పుడు కూడా రారు. ఈ వాక్యము చెప్పబడిన తర్వాత ఈ వాక్య నిమిత్తం కోసం మన మధ్యలో ఒక సే ఒక విశ్వాసురాలు ప్రార్థన చేసిన అప్పుడు కూడా మరి ఎప్పుడు వస్తారంటే ఆశీర్వాదన ప్రార్థనకు, ఆశీర్వాద వచనానికి వస్తారు చూడండి పరిగెత్తుకుంటూ. ఇదే మన భక్తి జీవితం. ఇలాంటి భక్తి జీవితం ఉంది కాబట్టే ఈరోజు దేవుని వాక్యం చేత పట్టుకున్న మనకు ఎలాంటి అవమానాలు, నిందలు వస్తున్నాయో తెలుసా ప్రేమ దేవుని వలన?
ఈరోజు క్రైస్తవుడు అనగానే ఈరోజు మన భారతదేశంలో రెండు రాష్ట్రాలలో అని చెప్పేదానికి మన ఇండియాలోనే చాలా వ్యతిరేకతలు పుట్టుకొస్తున్నాయి తెలుసా? దానికి కారణం మన జీవిత విధానమే, దానికి కారణము మన వాక్యం పెడిచెవులు పెట్టడమే, దానికి కారణము మన వాక్యము లోబడగలేకపోవడమే. అదే లోబడి ఉంటే ఒరే వీళ్ళు ఉండాలిరా, ఈ క్రైస్తవులు ఉండాలిరా, ఈ క్రైస్తవులు ఉండటం వలన వారి ప్రేమ మనకు కనబడుతుందిరా, వీరు ఉండటం వలన మన దేశానికి చాలా మేలురా అని చెప్పేవారుగా నిలబడతారు కదా ప్రేమ దేవుని వాళ్ళరా. మళ్ళీ అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నానని నేను ప్రభు నామాన మిమ్మల్ని కోరుకుంటున్నాను. దావీదు యెహోవా ధర్మశాస్త్రమును అలా ధ్యానించుకుంటూ ముందుకు నడిచాడట, ముందుకు నడిచాడట. చూడండి, రాజైనా కూడా వాక్యం ధ్యానం చేయాలి. అవును, దాని ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట కనబడుతుంటది. ఇశ్రాయేలు ప్రజలకు ఏ రాజైతే ఉంటాడో ఆ రాజుకు ధర్మశాస్త్రం పతిగా, ధర్మశాస్త్రం పతిగా అంటే జిరాక్స్ నకలు నకలు ఇవ్వాలంట. అది తను ఎల్లప్పుడూ చదువుతూ ఉండాలంట. అది దావీదు గారికి వచ్చింది, సౌలు గారికి వచ్చింది, సొలొమోను గారికి వచ్చింది. చూడండి, అలా వస్తుంది. కానీ దావీదు మాత్రం మర్చిపోలేదు దేవుని వాక్యానికి. సొలొమోను మర్చిపోయాడు, అలాగే సౌలు కూడా మర్చిపోయాడని మీకు చెబుతున్నాను మీకు నేను. కాబట్టి ప్రియమైన దేవుని వలన మరి దావీదులాగా మనము కూడా దేవుని వాక్యము పట్ల ఆసక్తి పెంచుకునే విధంగా ముందుకు నడవాలని ప్రభునామను కోరుకుంటూ ఈ రెండవ మాటను, ఈ రెండవ గుణాన్ని నేను ముగిస్తున్నాను. ఏంటిదంటే, దావీదు గారు దేవునికి ఎందుకు హృదయానుసారుడు అయ్యారంటే దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగిన వాడు, దేవుని వాక్యం పట్ల విధేయత చూపినవాడు, దేవుని వాక్యం కోసం రాత్రనక పగలనక చదివిన వాడు అని మనము గుర్తు చేసుకోవాలని ప్రభునామంలో కోరుకుంటున్నాను. రెండవ గుణము మనం నేర్చుకున్నాం. మూడవ గుణము కూడా మనం జాగ్రత్తగా చూద్దాం ప్రభువైన దేవుని వలన. ఇంతకు దావీదు దేవునికి హృదయానుసారుడు ఎలా అయ్యాడు అనే మూడవ గుణం కూడా మనం ఆలోచన చేద్దాం ప్రభువైన దేవుని వలన. ఇంతకు మూడవ గుణం ఏంటి దావీదు గారి గురించి అంటే కొద్దిగా మనం ఆలోచన చేద్దాం. ఈ మాటను ఒకసారి మనసు పెట్టి చూద్దాం ప్రభువైన దేవుని వలన. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం జాగ్రత్తగా చదువుదాం ప్రియమైన దేవుని వలన. ముప్పై ఏడవ పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం ఏమని చూస్తున్నాం చూద్దాం. అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను నీ దాసుడైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటి వచ్చి మందలో ఒక గొర్రెను పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డమును పట్టుకొని దాన్ని కొట్టి చంపి తిని ఒక మాట మనకు కనబడుతుంది ప్రియమైన దేవునిలా. ఈ మాట మీకు నేను ఎందుకు చదివి వినిపించానంటే ఇక్కడ ఒక మాట మనం చూస్తాం. అదే దావీదు అని గొర్రెల కాపరిగా ఉన్నాడంట. ఎక్కడున్నాడంట? దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడట. అంటే దావీదు ఏం చేసేవారంటే రాజభవనంలో పుట్టినవాడు కాదు ప్రియమైన దేవుని వలన.
రాజభవనంలో పుట్టినవాడు కాదు. సౌలు తర్వాత రెండవ రాజుగా అయ్యాడు కదా. ఇతడు బెన్యామీను గోత్రానికి చెందిన సౌలు అయితే, ఇప్పుడు రెండవ రాజు యూదా గోత్రానికి చెందిన దావీదు రాజు. మళ్ళీ ఈ దావీదు రాజు గురించి ఎలా దావీదు గారు దేవునికి హృదయానుసారుడు అయ్యారంటే ఈ మూడవ గుణంలో ఒక మాట కనబడుతుంది. తను గొర్రెలు కాచుకునేవాడట. ఏంటిది? గొర్రెలను కాచుకునేవాడు. అవును, గొర్రెలు కాచుకునేవాడట. ఎలా కాచుకునేవాడు అంటే ప్రాణం పెట్టే విధంగా గొర్రెలు కాపు కాసేవాడట. ఏంటంట? ప్రాణం పెట్టేవాడంట. తను కాస్తున్న తను చేస్తున్న పనిలో ప్రాణం పెట్టేవాడట. ప్రేమ దేవుని వల్ల ప్రాణం పెట్టేవాడుగా మనకు కనబడుతుందా ఇక్కడ అంటే? అవును, ప్రాణం పెట్టే విధంగా కనబడుతుంది. తండ్రి గారి యొక్క గొర్రెలు ఒక సింహం కావచ్చు, ఎలుగుబంటి కావచ్చు, అది తీసుకొని పరిగెత్తుకు పోతూ పోతూ ఉంటే ఇక్కడ మనం చూస్తున్న మాట ఏమో తెలుసా? ప్రాణం పెట్టి తన గొర్రెలను కాపాడాడు. ప్రాణం పెట్టి తన గొర్రెలను కాపాడాడు అని మనకు కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. అంటే అంతగా చేస్తున్న పనిలో అంతగా విధేయతగా చూపించేవాడిగా నిలబడ్డాడు దావీదు గారు అంటే అవును, అంతగా విధేయత చూపిన వాడిగా మనకు కనబడుతున్నాడు దావీదు గారు ప్రేమ దేవుని వల్ల. అంత విధేయతగా చూపిన వాడిగా మనకు కనబడుతున్నాడు దావీదు గారు, మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాదు ప్రేమ దేవుని వల్ల మరొక మాట కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దావీదు గారు ఏం చేస్తారో తెలుసా ప్రేమ దేవుని వల్ల? దావీదు గారు ఏం చేస్తారో తెలుసా? ఆ గొర్రెలు కాసు కాచుకుంటూ ఉంటున్న సమయంలో పిలుస్తాడు. సమూయేలు ద్వారా పిలుస్తాడు. సమూయేలు ద్వారా పిలుస్తాడు. అలా పిలిచినప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? ఇతడు కాదు. అలా పిలిచినప్పుడు ఇంకా ఎవరైనా ఉన్నారా? యెషయా మీ కుమారుల్లో ఒక కుమారునిగా ఇశ్రాయేలు ప్రజల మీదుగా రాజుగా చేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడు కాబట్టి, అలా నిర్ణయించుకునే యొక్క విధానాన్ని దేవుడు నాకు చెప్పాడు కాబట్టి నేను నీ దగ్గరికి వచ్చాను యెషయా అని చెప్పిన మాటను ఆ యెషయా గారు విని మొదటి వాడిని, రెండవ వాడిని, మూడవ వాడిని తీసుకొచ్చి దేవుని యొక్క సన్నిధానంలో నిలుపుతా నిలుపుతాడు ప్రేమ దేవుని వల్ల. ఆ నిలిపినప్పుడు నేను ఇతను కోరుకోనలేదు, నేను ఇతను కోరుకొనలేదు, నేను ఇతను కోరుకొనలేదు అంటాడు ప్రేమ దేవుని వల్ల. అని ఇతను కోరుకొనలేదు, కోరుకొనలేదని చెబుతూ ఉన్న మాట మనం గుర్తు చేసుకుంటే, మళ్ళీ ఎవరిని కోరుకున్నావయ్యా అంటే గొర్రెలు కాచుకుంటున్నావని నేను కోరుకున్నాను. వాడు గొర్రెలు కాస్తుంటాడు, అతను తీసుకురండి, అతన్ని తీసుకుని ఎందుకయ్యా అని అంటే ఇతని గురించి ఒక మాట రాయబడింది ప్రేమ దేవుని వల్ల. డెబ్బై ఎనిమిదో కీర్తన ఒక అద్భుతమైన ఒక మాట రాయబడింది. ఆ మాట ఒకసారి జాగ్రత్తగా మనము చదువుకుందాం ప్రేమ దేవుని వల్ల. డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై డెబ్బై రెండు వచనాల వరకు చదువుకుందాం మనము. చూడండి, తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్డిలో నుండి అతన్ని పిలిచెను. ఎక్కడి నుండి పిలిచారంట? రాజభవనముల నుండి పిలవలేదు, అష్ట ఐశ్వర్యాల నుండి పిలవలేదు దావీదు గారిని. ఎక్కడి నుండి పిలిచాడంటే గొర్రెలు కాచుకుంటున్న వ్యక్తిని దేవుడు పిలిచాడు. చూడండి, గొర్రెల దొడ్ల నుండి అతనిని పిలిచెను, పాడి గొర్రెలను వెంబడించుట మానిపించెను. ఏ దావీదైతే గొర్రెలను కాపు కాస్తున్నాడో ఆ గొర్రెలను కాయటానికి నువ్వు ఆపు, ఇంతటితో ఈ గొర్రెలు కాసే పనిని నువ్వు ఆపేసే. ఎందుకయ్యా అంటే నోరు లేని జీవాలకే నువ్వు ఇంత బాగుగా నువ్వు చూసుకుంటున్నావు కదా నాయనా దావీదు. మళ్ళీ నా ప్రజలు ఆ వాక్యానికి లోబడవలసిన వారు, మరి అలాంటి వారిని నేను నిన్ను రాజుగా చేస్తే వారిని నువ్వు ఎలా నియమించుకుంటావో, వారిని నువ్వు ఎలా పరిపాలన చేస్తావో నాకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది అని దా దేవుడే దావీదును కోరుకున్నాడు. చూడండి ప్రియమైన దేవుని వల్ల అందుకే కనబడుతుంది. పారి గొర్రెలను వెంబడించుట మానిపించి తన ప్రజలైన యాకోబు, తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలు మే మే మేపుటకు ఆయన అతన్ని రప్పించెను. దేవుడే నడిపించాడట. దేవదారు మానుతో చేయబడిన రాజభవనములు దేవుడే కూర్చోబెట్టాడట, దేవుడే కూర్చోబెట్టుకున్నాడట, దేవుడే చేశాడంట. అలా ఎవరిని? దావీదు గారిని మనకు అర్థమవుతుంది ప్రియమైన దేవుని వల్ల. అతడు యథార్థవంతుడై వారిని పాలించెను. కార్యములు బట్టి అతడు నేర్పరి కలిగిన వాడిగా ఉన్నాడు. గొర్రెలు కాచుకుంటున్న సమయంలో సింహాన్ని ఎలా నేల నేల మట్టిని కరిపించాలి, నేలకు పడదోయాలి, ఎలుగుబంటిని ఎలా హతమార్చాలి అని ఒక నేర్పరితో కూడుకున్న దావీదును చూశాడంటే పరమ దేవుని వలన. ఒక గొర్రెను కాయటానికి, గొర్రెను కాపాడటానికి ఎంత నేర్పరిగా ఒక సింహాన్ని చంపి, ఒక ఎలుగుబంటిని చంపి ఏ విధంగా కాపాడాడో, అలాగే నా పిల్లలను నాలో నిలబెట్టడానికి, నా వాక్యానుగుణంగా జీవింపజేయడానికి తను ఎంత ఆశతో, ఎంత ఆసక్తితో తాను నిలబడతాడో అది చాలా గ్రహించాడు. మనం గుర్తు చేసుకోవాలి ప్రియమైన దేవుని వలన. చాలా గ్రహించాడు దేవుడు. అందుకే దావీదు గారికి నా హృదయానుసారుడైన మనుషుడు, నా చిత్తానుసారుడైన మనుషుడు, నా ఇష్ట నా ఇష్టానుసారమును, నా కట్టడాలను, నా నియమాలను ఇతడు పాటించేవాడు అనే విధంగా దేవుడు ఆలోచన చేశాడు ప్రియమైన దేవుని వలన. చూడండి, అందుకే దావీదు దేవునికి హృదయానుసారుడయ్యాడని మనం గుర్తు చేసుకోవాలి. ఇది రెండవ గుణము. మూడవ గుణం కూడా మనం ఆలోచన చేశాం ప్రియమైన దేవుని వలన. ఇప్పుడు నాలుగవ గుణము కూడా మనము తర్వాత మనం.